హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మ్, కొంచెం నువ్వులు వేసి సొరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికి ముందుగా నేను నువ్వులు వేయించుకుంటున్నాను. సో సొరకాయ కర్రీ కోసం నేను ఇప్పుడు గిన్నె పెట్టేశాను, చిన్న కుక్కర్ గిన్నె స్టవ్ మీద. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఇప్పుడు కొంచెం పోపు దినుసులు వేసేస్తున్నాను. సో పోపు దినుసులు కొంచెం వేగనిద్దాం. సో ఇప్పుడు పోపు దినుసులు వేగుతున్నాయి కదా, ఆనియన్స్ వేసేస్తున్నాను. కొంచెం ఆనియన్స్ మంచిగా బ్రౌన్గా వేగనిద్దాం. ఇప్పుడు నువ్వుల్ని గి మిక్సీ గిన్నెలో వేసేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకుందాం. సో ఇప్పుడు కొంచెం లైట్గా బ్రౌన్ అవుతున్నాయి. సో ఈ స్టేజ్లో నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అండ్ పసుపు ఒక నిమిషం వేగనిద్దాం. ఒక నిమిషం కూడా అవసరం లేదు, కొంచెం నిమిషంకి తక్కువైనా. సో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు. సో ఇప్పుడు దీంట్లో సొరకాయలు వేసేస్తున్నాం. చక్కగా కలిపేసుకొని, ఇవి నేను కొంచెం ఫ్రోజన్లో సేవ్ చేసి పెట్టుకున్న సొరకాయ అండి. ఎప్పుడు కొంచెము మన సాంబార్కి ఎప్పుడైనా ఉపయోగపడుతుందని నేను ఎప్పుడూ పెద్ద సొరకాయని కట్ చేసి కొంచెం ఫ్రోజన్లో సేవ్ కూడా చేసుకుంటాను అనమాట. సో అది సో కొంచెం దీన్ని ఒక్క నిమిషము ఒక నిమిషంన్నర ఉడకనిద్దాం. Jack, can you get some water నాన్న? సో ఇప్పుడు చూసినా కదండి మనం. సో దీంట్లో దీంట్లో ఇప్పుడు టొమాటో, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అండ్ గ్రీన్ చిల్లీ వేస్తున్నాం. టొమాటో, పుదీనా, కొత్తిమీర, గ్రీన్ చిల్లీ వేసి కలుపుతున్నాము. సో దీంట్లో కారం, కొంచెం జీలకర్ర పొడి, తగినంత ఉప్పు అండ్ నువ్వులు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి నువ్వులు.
వేసేస్తున్నాను నువ్వుల పొడి. కలిపేద్దాం. ఉప్పు వేసాము, కారం వేసాము, కొంచెం జీలకర్ర పొడి వేసాను, కలిపేసాను. సో కలిపేసుకున్నాం కదండి. దీంట్లో కొంచెం ధనియాల పొడి వేస్తున్నానండి, ధనియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా అండ్ కొంచెం వాటర్ అండి. నువ్వులు డ్రై డ్రై చేశాను కదా, దాంట్లో నుంచి కొంచెం వాటర్. ఇప్పుడు వీటిని చక్కగా కలిపేసుకుందాం. సో కారము ఉప్పు మీకు తగిన మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. కారం, ఉప్పు, టమాటో మంచిగా వేసుకొని నువ్వుల పొడి కూడా వేసేసి ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. సో ఒక టూ విజిల్స్ లేకపోతే three whistles, two to three whistles మనము కుక్కర్లో నుంచి కుక్కర్ మూత పెట్టి ఉడకనిద్దామండి. వెయిట్ చేద్దాం.
విజిల్స్ వస్తున్నాయండి. ఇది సెకండ్ విజిల్. ఇంకొక విజిల్ వచ్చిన తర్వాత బంద్ చేద్దాం అనుకుంటున్నాను. మంచి స్మెల్ వస్తుంది ఆల్రెడీ, నువ్వుల స్మెల్ వస్తుంది.
ఇప్పుడు సొరకాయ కూర మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, చాలా బాగుంది. ఓపెన్ చేయంగానే మంచి గుమగుమ స్మెల్ వస్తుంది. ఇది దోశకి, అన్నంకి, రొట్టెలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ నువ్వులేసి మీరు ట్రై చేయండి. మీకు గ్రేవీ తక్కువ కావాలనుకుంటే మీరు తక్కువ కూడా చేసుకోవచ్చు అనమాట. తక్కువ నీళ్ళు కూడా కొంచెం వేసుకోవచ్చు. నేను కొంచెం గ్రేవీగా ఉండాలి అని కొంచెం నేను ఇలా చేశాను అనమాట. సో చాలా టేస్టీ ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి.